రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. అటు అసెంబ్లీ, ఇటు లోక్సభ నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థులు దారుణంగా ఓడిపోయారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీకి దక్కింది పట్టుమని పదకొండు స్థానాలే. అటు TDP, Janasena, BJP నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఘన విజయం సాధించింది. TDP నూట ముప్పై ఐదు, Janasena ఇరవై ఒకటి, BJP ఎనిమిది నియోజకవర్గాల్లో జయకేతనాన్ని ఎగరవేశాయి. తాము పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలిచి Janasena, BJP సరికొత్త చరిత్రను సృష్టించాయి. పోటీ చేసిన రెండు లోక్సభ నియోజకవర్గాల్లోనూ Janasena అభ్యర్థులు గెలిచారు. ఈ నేపథ్యంలో అనూహ్య పరిణామాలు ఏర్పడుతున్నాయి. TDP సాధించిన ఈ తిరుగులేని విజయం జాతీయ స్థాయిలో అందరినీ ఆకర్షించింది. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా TDP మద్దతు సైతం అవసరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో అటు BJP, NDA కూటమి, ఇటు కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా చంద్రబాబు మద్దతును సాధించడానికి తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టాయి కూడా. ఈ క్రమంలో తమకు మద్దతిస్తే చంద్రబాబుకు కీలకమైన పదవులను సైతం ఇవ్వడానికి సిద్ధపడ్డాయి ఈ రెండు కూటములు. పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న NDA కి చంద్రబాబు మద్దతు ఇస్తారనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. NDA జాతీయ కన్వీనర్గా చంద్రబాబును నియమిస్తారనే ప్రచారం హస్తినాలో జోరుగా సాగుతుంది. ఈ పరిస్థితుల మధ్య దేశ రాజధానిలో నేడు NDA భాగస్వామ్య పక్షాల సమావేశం జరగనుంది. BJP దీన్ని ఏర్పాటు చేసింది. సాయంత్రం నాలుగు గంటలకు ఈ భేటీ ఏర్పాటైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షత వహించే ఈ సమావేశంలో NDA లో ఉన్న పార్టీల అధినేతలందరూ పాల్గొనబోతున్నారు. ఇందులో భాగంగా Janasena అధినేత Pawan Kalyan ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. ఆయన వెంట భార్య అన్నా లెజినోవా, తనయుడు అఖిరానందన్ ఉన్నారు. విజయవాడ, గన్నవరం నియోజకవర్గాలకు చెందిన కొందరు TDP, Janasena, BJP నాయకులు ఆయనను కలిశారు.